ప్రజలకు చేసిన మోసానికి ప్రజల్ని గుణపాఠం చెప్పాలనుకుంటున్నారు నీకు ఎన్నికల్లో ఓటమి జరుగుతనే డెఫినెట్ గా నువ్వు దిగస్తావు నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తావని ప్రజలు నమ్ముతున్నారు నువ్వేం చేసినావు హామీలు గాలి కదిలినావు పొదగాలు వేస్తే కేసీఆర్ ను కేసీఆర్ ను తిడితే కాదు రైతుల కడుపు ఉంటది కదా కేసీఆర్ ను తిడితే మహిళల కడుపు ఉంటది కదా నువ్వు ఎంత అందంగా చెప్పినావు ఇంటికి చుట్టం వస్తే ఇంత తరుచుకున్నందుకు నెలకు రెండు వేల ఐదు వందలు ఒకటో తారీఖు నాడు బ్యాంకులు వేస్తాను మరి ఇప్పుడు ఎట్లా అరుచుకోమంటూస్తుంటాను మనమడి నీ కాళ్ళు ఒత్తుడు అని అవ్వా తాతలకు అందంగా చెప్పినావు నువ్వు ఇలా మనమడి ఒత్తుతలేడు కాళ్ళు నువ్వు నాలుగు వేలు రాకపోయా మరి జనవరి నెల ఇచ్చే రెండు వేలు ఎగరగొట్టినావు కదా మరి అందుకోసం నువ్వు నాలుగు వేలు ఇవ్వాలంటే మనమడి కాళ్ళు ఒత్తాలంటే నేను ఓడగొట్టాలి నేను ఓడగొట్టే గప్పుడు నువ్వు సోయికి వస్తావు నువ్వు నాలుగు వేలు ఇస్తావు తప్పుడు మనమడి కాలు ఒత్తుతాడని అవతాతలు అనుకుంటున్నారు నీ మాటలే నీకు రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉరితాళ్లు తాళ్లు అనే విషయం గుర్తు పెట్టుకో నువ్వు ఎంత కేసీఆర్ ను